Welcome to vartha nine. కొండపల్లి బొమ్మల తయారీని పరిశీలించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా. కళాకారులతో మమేకమై తయారీ వివరాలు, ఇబ్బందులు ఆరా తీసిన కలెక్టర్. పునికి చెక్క లభ్యత, చెట్ల పెంపకం గురించి సంబంధిత శాఖల అధికారుల వద్ద వివరాలు తెలుసుకున్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా. అనంతరం కొండపల్లి బొమ్మల కాలనీని సందర్శించిన జిల్లా collector Lakshmisha. Collector media points. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొండపల్లి బొమ్మల తయారీపై అధికారులతో చర్చించాం. తెల్ల పునికి చెట్లు పెంపకానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఫారెస్ట్ అధికారులకు తెలిపామన్నారు. బొమ్మల తయారీకి కావలసిన తెల్ల పునికి అందుబాటులో లేకపోవడంతో తయారీదారులు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని మా దృష్టికి వచ్చిందని చెప్పారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి బొమ్మల తయారీకి కావలసిన తెల్ల పునికి చెట్లు పెరిగేలా చర్యలు చేపడతామని తెలిపారు.
అంతా మొబైల్ ఎఫెక్ట్ ఫాస్ట్ అయిపోయి
అదే దానికి ఒక కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టాను సార్. ఖర్చు పెడితే ఈ టైప్ రాలేదు సార్, ఈ టైప్ వచ్చింది. ట్రైనింగ్ కూడా ఫెయిల్ అయింది.
అంటే వచ్చిందంటే ఎవరు చేశారు ఇది?
ఇది మేమేం చేసామంటే.
ఇప్పుడు ఏంటి దీన్ని అక్కడ ట్యూబర్ లాగా ఉంటుందా ఇది?
లేదు సార్, అంటే ఈ కింద ట్యూబర్ని తినేస్తాయి సార్. అది బాగా సాఫ్ట్. అంటే ఈ స్టేజ్లో కాదు సార్, ఇంకా కొంచెం ఎర్లీగా ఉన్నప్పుడు.
ఓహో,
ఇది ఆల్మోస్ట్ టూ టు త్రీ ఇయర్స్ ఉంటుంది సార్. మనం మొక్క నాటినప్పుడు ఆ కింద ట్యూబర్ని
అదే ఇది అవ్వడానికి నీకు పది సంవత్సరాలు కావాలి.
ఇంకొక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్
ఓకే, ఇవేనా? రెండు రకాలు ఉన్నాయి.
తెల్ల పునికి
ఇది కొడితే ఇది వస్తుందా?
ఇది బాగా హార్డ్గా ఉంటుంది సార్.
ఓకే ఓకే. కొండపల్లి బొమ్మలు చేసే ఊరికి ఈరోజు వచ్చున్నాము. ఇక్కడ సొసైటీ ఉన్నారు, వీళ్ళతో కూడా ఇంటరాక్ట్ చేస్తున్నాము. అలాగే ఫారెస్ట్ అధికారులు అందరూ, డిఆర్డిఏ వాళ్ళు అందరూ వచ్చున్నారు. ఇక్కడ ముఖ్యంగా రా మెటీరియల్ అయితే ఉందో తెల్ల తునికి చెట్టు, దీని గురించి సప్లై ఇష్యూ ఉందని ఇప్పుడు ప్రభుత్వం ద్వారా ఎన్ఆర్జీఎస్ ద్వారా దీనికి నర్సరీని కూడా పెంచి సో వాళ్ళకి అందచేయడానికి ఆదేశాలు ఉన్నాయి. దానికి ఆ పాసిబిలిటీస్ ఏముందని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో అలాగే ఎంజీఎన్ఆర్జీ డిపార్ట్మెంట్ రావడం జరిగింది. అలాగే లోకల్ ఆర్టిజన్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇది ఒక మంచి ట్రెడిషన్. ఇది వెరీ ఫ్యూ పీపుల్, కొంతమందే ఈ కొండపల్లిని మాత్రమే చేయగలిగే ఈ కళ. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చి వచ్చింది మనకు తెలిసే ఉంది. ఇప్పుడు ఈ దిశగా ప్రభుత్వం నుంచి వీళ్ళ కళని అలాగే కాపాడుకుంటూ సో వీళ్ళకి కావాల్సిన సపోర్ట్ చేయడానికి ఏ ప్రకారంగా వర్కౌట్ చేయాల్సి ఉంటుంది, ఏమేమి సమస్యలు ఉన్నాయని కొంచెం చర్చించడం జరిగింది. దీనికి ఒక పాలసీ ప్రకారంగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు అలాగే ఎంజీఎన్ఆర్జీ డిపార్ట్మెంటు కోఆర్డినేట్ చేసుకుంటూ సో ఒక ఫా ఇది మీకు తెలిసే ఉంది, చెట్టు ఫారెస్ట్లో వస్తుంది కాబట్టి దీన్ని ఓవర్ ఎక్స్ప్లాయిట్ చేయడం కూడా అంత మంచిది కాదు. At the same time continuous supply కూడా పెట్టాల్సిన ఒక అవసరం ఉంది కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎట్లా ముందుకెళ్ళడానికి కొన్ని ఇంటర్నల్గా చర్చలు జరుపుకుంటూ జరుపుకుంటాము. అలాగే ఇక్కడ ఉన్న మెంబర్స్ కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని సో ఇది ఒక ఈ కళ ఏదైతే ఉందో దీన్ని కంటిన్యూ చేయడానికి సస్టైనబుల్గా సుస్థిరంగా దీన్ని కొనసాగించడానికి కావాల్సిన అన్ని సిద్ధతలు ఏర్పాట్లు ఒక పాలసీ ప్రకారంగా చేసుకుంటూ సో ఈ ఈ కళ ఇలాగే కంటిన్యూ అయ్యేలాగా అలాగే దీని గురించి ఇంకా ప్రపంచవ్యాప్తంగా తెలిసేలాగా సో దీన్ని ప్రమోట్ చేయడానికి కూడా జిల్లా యంత్రాంగం ద్వారా సో అలాగే గవర్నమెంట్ ద్వారా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్యంగా చాలా మంచి డిమాండ్ ఉంది. సో ఇప్పుడే మా ఇంటరాక్ట్ చేస్తుంటే ఇక్కడ ఆర్టిజన్స్ చెప్తున్నారు దీనికి మంచి డిమాండ్ ఉంది సార్, కానీ మనకు రా మెటీరియల్ సపోర్ట్ చాలా అవసరం ఉందని చెప్తున్నారు. దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది దానికి. సో వాళ్ళు కూడా యాజ్ పర్ the rule ఫారెస్ట్లో అయితే గైడ్లైన్స్ ఉంటాయో దాన్ని అమలు చేసుకుంటూనే సో ఎట్లాగా ఈ కొండపల్లి బొమ్మలు కావాల్సిన రా మెటీరియల్ సప్లై చేయడానికి ముందుకెళ్ళాలనే దాని గురించి కొన్ని చర్చలు జరుపుతాము. దానికి కావాలంటే ఒక స్పెషల్ కమిటీగా ఏర్పాటు చేసి ఒక జాయింట్ కమిటీ. సో ఎందుకంటే ఈ చెట్టు వీళ్ళు చెప్పిన ప్రకారంగా దీనికి తప్ప దీనికి పనికి రాదని చెప్తున్నారు. అదే టింబర్ వాల్యూ కానీ ఫ్యూల్ వుడ్ వాల్యూ కానీ లేదు. సో ఇది ఒకటికే ఉంది, అది ఇక్కడ మాత్రమే ఉంది కాబట్టి ఇంకా వేరే చోట కనుక ఎక్కడైనా ఉంటే ఇటువంటి చెట్టు దాన్ని కనుక మనం సైంటిఫికల్ ఏమైనా మెయింటైన్ చేయగలిగితే దాన్ని హార్వెస్ట్ చేసి వీటికి అందు చేయగలిగితే అది కూడా ఒక సొల్యూషన్గా ఉంటుంది. ఈ చెట్టు నార్మల్ ఇప్పుడు డిఎఫ్ గారు చెప్పినట్టు ఈస్ట్ ఈస్టర్న్ ఘాట్లో మొత్తం ఉంటుంది. సో ఎక్కడ వేరే వేరే పనికి రాదు ఇది. కాబట్టి ఇది ప్రత్యేకంగా ఉంది కాబట్టి నేచర్ కావచ్చు, దీన్ని దాన్ని ఇక్కడ నీడ్ కావచ్చు. సో దానికి తగ్గట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్తాము. సో దీనికి కావాల్సిన ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు సొసైటీతో మాట్లాడుకొని అలాగే డిపార్ట్మెంట్స్ అనుసంధానం చేసుకొని సో ఈ కళ కంటిన్యూ అయ్యేలాగా సో ఎవరైతే దీంట్లో ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ ఉన్నారో సో వాళ్ళ లైవ్లీహుడ్ మెయింటైన్ అవుతూ ఇంకా ఎవరైనా నేను ఈ కళ ప్రాక్టీస్ చేసుకుంటాను కంటిన్యూ చేస్తానంటే వాళ్ళకి కూడా ఒక హోప్ కల్పించే దిశగా ఈ ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేస్తాను.
Evet.